అండి, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మా బావగారు మామిడికాయలు తీసుకొచ్చారండి. చెట్లువి కోసుకొని తీసుకొచ్చారు. ఇవి చెట్లు అండి, ఫ్రెష్ కాయలు. ఎవరో తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ తోట దగ్గరికి తీసుకొచ్చారు. స్మెల్ అయితే సూపర్ ఉంది అండి. నాకైతే నోరు ఊరిపోతుంది తినాలని. చూడండి ఎంత మంచి మంచి కాయలు తీసుకొచ్చారో. చాలా స్వీట్ కూడా ఉన్నాయి. ఇదిగో చూడండి ఎంత పెద్దదో కాయ. ఇవైతే కొబ్బరికాయలండి, కొబ్బరి మామిడికాయలు అంటారు కదా, ఆ కొబ్బరి మామిడికాయలు అన్నమాట. చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. అవి ఫ్రెష్ అండి, చాలా ఫ్రెష్ కాయలు తీసుకొచ్చారు. తినడానికి చూడడానికి చాలా బాగుంది. నాకైతే నోరు ఊరిపోతుంది తినాలని చెప్పేసేసి. ఇప్పుడు మన కాయలు అయితే ఆంధ్ర సైడ్ అయితే మామిడికాయలు చాలా బాగుంటాయి. ఇటు జమ్మూ సైడ్ అయితే చిన్న చిన్నవండి, ఇంకా చిన్న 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 చిన్నగా ఉంటాయి, చాలా చిన్నగా. అలాగే చూడండి ఇంకొకటి అండి, ఇంకో కొబ్బరి మామిడికాయ చాలా పెద్దవి. చూడండి చాలా పెద్ద కాయలు తీసుకొచ్చారు. అలాగే ఇంకా ఎక్కువ కాయలు తీసుకురావడం వల్ల ఏం జరిగిందంటే కాయలు అనేవి కొంచెం పగిలిపోయాయి. ఫ్రెష్ కదా, బాగా మెత్తగా పండిన కాయలు పగలటం వల్ల వాటికి అయినాయి. అవి వాష్ చేసుకొని మనం తీసి పక్కన పెట్టుకుందాం. మంచిగా వాటిని ఒక క్లాత్ తీసుకొని మంచిగా క్లీన్ చేసుకున్నాం. ఇవండి కొబ్బరి మామిడికాయలు అయితే 4. అలాగే ఇవి నార్మల్, ఇవి మామూలు కాయలు అయితే ఒక 2 kgs అలా ఉంటాయి. అలాగే ఇవి అట్లాగే ఉంటాయండి. ఇది ఒక్కొక్కటి అర కేజీ పైనే ఉంటుంది అని నాకు తెలిసి. చాలా వెయిట్ కూడా చాలా వెయిట్గా ఉంది. ఆంధ్ర వచ్చిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ తర్బూజా జ్యూస్ ఒకటి తాగాను. అలాగే మామిడికాయలు తినడానికి సిద్ధంగా ఉన్నాను. మ్యాంగోస్ ఇదిగోండి, మ్యాంగోస్ అయితే మొత్తం ఒక గిన్నెలో వేసాము. ఆ గిన్నె అయితే ఫుల్ అయిపోయింది. ఒకటి పిల్లలకు కట్ చేద్దామని చెప్పేసి ఒకటి బయటికి తీసాము. ఇప్పుడు దీన్ని కట్ చేసి పిల్లలకి ఇద్దాం. mango కటింగ్ అండి. ఇప్పుడు mango కట్ చేసి పిల్లలకి ఇద్దాం తినడానికి. చాలా పెద్ద కాయలు కదా, కోయడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది. చూడండి ఆ చాకుకి తెగట్లేదు. కొబ్బరి మామిడికాయ కదా, కొబ్బరి మామిడికాయ అంటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. వావ్, స్మెల్ చూడండి, పెద్ద మామిడికాయని పీసెస్ కట్ చేస్తున్నాం. స్మెల్ అయితే సూపర్గా స్మెల్ వస్తుంది, తినాలనిపించేస్తుంది, నోరు ఊరిపోతుంది. దీనిపైన కొంచెం సాల్ట్ ఇంకా కొంచెం మిర్చి పౌడర్ వేసుకుని తింటే అబాబాబాబాబాబా. చూడండి, ప్లేట్ సరిపోయింది ఒక్క కాయి. చూడండి, పిల్లలు చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే మా ఇంటికి వస్తే చాలా హ్యాపీగా ఉంటారు. ఎందుకంటే మా అమ్మది షాప్ అండి, ఒక చిన్న షాపు. ఆ షాప్లో కూల్ డ్రింక్స్ ప్యాకెట్స్ తింటూ ఉంటారు. అలాగే ఇక్కడ పిల్లలు ఉన్నారు కదా, బాగా ఆడుకుంటారు. మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర అయితే పిల్లలు ఉండరండి ఎక్కువ. అక్కడ పిల్లలు ఎవరు ఉండరు కాబట్టి పొద్దాక బాపట్ల వెళ్దాం బాపట్ల వెళ్దాం అంటారు. అందుకే ఈరోజు బాపట్ల వచ్చేసాం. ఆడుతున్నారు, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. చూడండి, ఒక మామిడికాయ కట్ చేస్తే ప్లేట్ నిండా పీసెస్ వచ్చాయి. రండి రండి పిల్లలు రండి, మామిడికాయ తిందురు రండి. మా అక్క చూడండి చిన్న చిన్న పీసెస్ కట్ చేస్తుంది. మేము చిన్నప్పుడు స్కూల్లో చదువుకున్నప్పుడు ఇలానే చేస్తారు. ఇలా కట్ చేసి కొంచెం ఉప్పు కొంచెం కారం అట్లా అట్లా తగిలించి కొంచెం అట్లా ఇస్తారు. ఒక్కొక్కటి 10 రూపీస్ 5 రూపీస్ అట్లా అమ్మేవాళ్ళు. చూడ్డానికే కాదు తినడానికి కూడా చాలా బాగుంది. ఏ నాన్న రండి, ఇదో మామిడికాయ ఎవరికి కావాలి రండి రండి. అది మా పాప వచ్చేసిందండి తినడానికి. ఇది మా అన్న వాళ్ళ పాప, ఇద్దరు వచ్చారు. నీకు చేస్తుంది ఆగత్త. ఎలా ఉంది మామిడికాయ అశ్మి? ఇటు చూసి చెప్పు. సూపరా? ఓకే. ఎలా ఉంది రోమి? సూపరా? ఇప్పుడు నీ బారి అనమాట. ఎలా ఉంది అనన్య? సూపరా? ఓకే.
మా అత్త మజాక.
ఏంటి అనన్య?
మా అత్త మజాక.
కట్ చేసి ఇచ్చినందుకు మా అత్త మజాక అంటుంది. నేను కూడా ఎందుకు ఆలస్యం చేయటం, నా నోట్లో అయితే నీళ్ళు వచ్చేస్తున్నాయి. నాకు కూడా తొందరగా ఒకటి ఇస్తే నేను కూడా తినేస్తాను. యమ్మీ సూపర్.
వీళ్ళు చూడండి ఫోన్ చూస్తూ మామిడికాయ తీసుకొచ్చుకుని ఎలా తింటున్నారో. హాయ్ బాబు, మామిడికాయ ఎలా ఉంది? మీకు కనుక మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for the watching. Bye bye.
చెట్లు, కొబ్బరి చెట్లు మొత్తం ఉన్నాయండి. కొబ్బరి చెట్లు ఇక్కడ చాలా ఫేమస్ కొబ్బరికాయలు ఇక్కడ, అలాగే మామిడికాయలు కూడా. చూడండి, ఇక్కడ హైవే బాపట్ల రేపల్లె టు ఒంగోలు హైవే ఇది, హైవే. చూడండి, మాకు సపోర్ట్ చేయండి. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you so much. Thank you for the watching.